ప్రజల వద్దకు పాలన అందించడమే Congress పార్టీ లక్ష్యమని ఇబ్రహీంపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే malreddy rangareddy అన్నారు. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్లో ఏర్పాటు చేసిన శాండ్ బజార్ను ఎమ్మెల్యే malreddy rangareddy ప్రారంభించారు. సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఇసుక ధరలను ప్రభుత్వం తీసుకురావడం హర్షించదగ విషయం అన్నారు. ఇసుకను మార్కెట్ ధర కంటే ఎక్కువ ధరకు అమ్మేవారిపై చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే తెలిపారు.
ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం సామాన్య ప్రజలకు బ్లాక్ మార్కెట్లో ఇసుక అమ్ముతున్నారు, రేట్ ఎక్కువ అమ్ముతున్నారు అనే ఉద్దేశంతో ఇక్కడ 1800, 1600 పెట్టారు. ఒకవేళ ఇంతకంటే తక్కువ దొరికితే వాళ్ళ తన్నే కొనుక్కుంటే ఏం తప్పులేదు. కాబట్టి మేము ఈ కార్యక్రమం చేసింది ఎందుకు అంటే సామాన్య ప్రజలకు కూడా, ఇల్లు కట్టుకునే ప్రతి ఒక్కరికి కూడా సరసమైన ధరల కంటే ఎక్కువ అమ్మడానికి వీలు లేదు అనే ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ కార్యక్రమం. 1800 రూపాయలు, 1600 కంటే ఇంకెవరైనా తక్కువ వస్తే వాళ్ళ ద్వారా తీసుకోమంటున్నాం మేము. ఇక్కడే కొనాలనే నిబంధన ఏం లేదు. ఎవరన్నా 3000, 2500 అమ్ముతుంటే ఇక్కడ వచ్చి కొనమంటున్నాం. ఇది మా ఉద్దేశం. ఏదైతే ప్రజల వద్దకే మేము పాలన తీసుకెళ్తున్నామో ప్రజాపాలనలో భాగము ఇది. ప్రజలకు సరసమైన ధరకు ఇవ్వాలి కాబట్టి ఇక్కడ ఇసుక అమ్మేటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నాము.